అరే నువ్వు ప్రార్థనకి వెళ్ళరా అని నువ్వు సినిమాకి వెళ్ళకూడదు. నేను చెప్పేది అర్థమవుతుందా? ఓ తల్లి, ఓ తండ్రి, ఇగో మీకు చెప్పే మాట గుర్తుపెట్టుకోండి. వాడు నువ్వు చెప్పే మాట కంటే నువ్వు చేసే పనులు చూస్తాడు. మీకు అర్థమవుతుందా? మీ కుమార్తె నువ్వు చెప్పే మంచి మాట కంటే నువ్వు చేసే పని చూస్తుంది. ఏ అందరూ ఇలా చూడండి ఒకసారి, మీరందరూ ఒకసారి మీ చిటికినేలు చూపించండి. ఏం చూపించమన్నాను? మరి ఏం చూపించారు? చాలా సంతోషం. వినరు, ఏం చేస్తారు? చూస్తారు. అర్థమవుతుందా? నీ కొడుకు నీ కూతురు నువ్వు చెప్పే మాటలు వినరు, నువ్వు ఏం చేస్తున్నావో అదే చూస్తారు. కాబట్టి ఇప్పటి నుండన్నా నీ భక్తి వల్ల నీ కుటుంబం భక్తి బాగుండబోతుంది.